ఐదు నిమిషాల్లో అయిపోతాయండి ప్యాన్ కేక్. స్పూన్ తీయమ్మా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి, కూర్చో కూర్చొని చెప్పు హాయ్, బనానా ప్యాన్ కేక్స్ అండి. ఈ బనానా ప్యాన్ కేక్స్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. తప్పకుండా నేను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది నా వీడియోలోకి వెళ్ళి చూడండి.
హాయ్ అండి. బ్రేక్ఫాస్ట్కే కానీ లేకపోతే లంచ్ బాక్సే కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఈ బనానా ప్యాన్ కేక్స్ అయితే తయారు చేసుకోవచ్చండి. బనానా తినని పిల్లలు అయితే ఇలా చేసి పెడితే పక్కాగా తింటారండి. ఐదు నిమిషాలు అయిపోయే ఈ కేక్స్ అయితే మనం ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. చూస్తున్నారా ఎంత ఫ్లఫీగా వచ్చాయో. ఇక్కడైతే నేను బాగా పండిపోయినటువంటి బనానాస్ తీసుకున్నానండి. నాలుగు బనానాస్ తీసుకుని ఇలా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఈ స్వీట్నెస్ తగ్గట్టుగా మనం బెల్లం లేదా పంచదార, అరకప్పు బెల్లం అయితే నేను యాడ్ చేసేసానండి. వెనిలా ఎసెన్స్ని కూడా కొద్దిగా యాడ్ చేసి రెండు ఎగ్స్ అయితే బ్రేక్ చేసేసాను. అలాగే కాచి చల్లార్చుకున్న పాలు అరకప్పు పాలు యాడ్ చేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మైదా పిండి తీసుకున్నానండి. మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఒక పెద్ద కప్పున్నర తీసుకున్నాను. అలాగే one tablespoon baking powder కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో ముందుగా మిక్సీ చేసుకున్న బ్యాటర్ కూడా పూర్తిగా కూడా మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా వచ్చింది కదా, ఈ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలండి. నేనైతే పిల్లలకి ప్రజెంట్ చేయడానికి చాలా చూడంగానే వావ్ అంటారని చెప్పి నా దగ్గర ఉన్న ఈ ఊతప్పం ప్యాన్ అయితే తీసుకున్నాను. ఆయిల్ అప్లై చేసేసుకుని ఒక్కొక్క గెరిట మనం పోసేసుకుంటే ఎంత ఫ్లఫీగా వచ్చాయండి అసలుకి. ఫస్ట్ టైం చేసినట్టే లేదండి, మనకి ఎంతో ఎన్ చాలాసార్లు చేసినట్టు అనిపించింది. ఎందులో ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ స్టవ్. చూసారండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో. ఐదు నిమిషాలు కూడా పట్టలేదండి, కాకపోతే ఐదు నిమిషాలు అని చెప్తున్నాను. బనానాస్ తినరండి, మారామూలు చేస్తూ ఉంటారు పిల్లలు. చూసారా ఎంత పొంగినాయో. ఇందులో బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాం కదా. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. నేను వేరే ప్యాన్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. అందరి దగ్గర ఇలా నాన్ స్టిక్ ప్యాన్ ఉంటుంది కదా, సేమ్ దీనికి కూడా ఆయిల్ అనేది ఇలా మనం గ్రీస్ చేసేసుకోవాలి. ఒక గెరిటెడు మనం దోశ బ్యాటర్ అంటే లూజ్గా ఉండొద్దు, మరీ థిక్గా ఉండొద్దు. అంటే దోశలాగా అయితే పలసగా వేయొద్దు. గెరిటేసి అలా పెట్టి మూత పెట్టేసేయాలి. పైన చూస్తున్నారా ఇలా హోల్స్ వస్తాయి కదా, ఆ హోల్స్ వచ్చే వరకు ఉంచి మనం ఒకసారి ఫ్లిప్ చేసేసుకోవాలి. అస్సలకి అంటే అస్సలకి యమ్మీగా ఉన్నాయండి ఈ ప్యాన్ కేక్స్ అయితే. మరలా ఇంకొక టేస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది.
Yeah.
ఇలా ఈజీగా టప టప వేసేసుకున్నానండి. పిల్లలకి ఎక్కువగా ఇష్టపడతారని మే మూడో రకం కూడా వేసానండి. అదే బాండీలో చిన్న చిన్నగా అయితే మూడు వేసేసి మూత పెట్టేసి మళ్ళీ ఫ్లిప్ చేసేసుకున్నాను. అసలుకి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. బనానా కూడా తొందరగా మనకి కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. నేను అక్కడ పెట్టానండి వీడియో తీసుకుందామని మా పాప చూసారా, అస్సలకి అరటిపండు తినదండి. అలాంటిది బనానా ప్యాన్ కేక్స్ బాగున్నాయి అంటే బాగున్నాయి అని చెప్తుంది. ఇప్పుడైతే మేము మాటల్లో చూసేయండి.
ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇక్కడ నేను ప్యాన్ కేక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను కదా. మా పాప చూడండి ఎలా తింటుందో. ఎలా ఉన్నాయి చింతల్లి చెప్పు వాళ్ళకి. బాగున్నాయి అంట. ఇప్పుడైతే వీటిని డెకోర్ చేద్దాము, వచ్చేసేయండి.
ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఈ ప్యాన్ కేక్స్ అన్నీ కూడా ఈ వైట్ ప్లేట్లో పెట్టేసుకుని ఇందులోకి పిల్లలు ఇష్టంగా తింటారు అని చెప్పేసి హనీ యాడ్ చేశానండి. నచ్చకపోతే కనుక విడి కూడా తినొచ్చు, చాలా స్వీట్గా ఉంటాయి. అస్సలు కంటే అసలుకి నేను ఈవినింగ్ మా చెల్లి, మా తమ్ముడు, అలాగే మా మరిదిలు అందరూ తిన్నారండి. ఎంత బాగున్నాయో అని చెప్పారు. ఇక్కడ చూసారండి, చిన్న చిన్న వాటి మీద అయితే మా పిల్లల కోసం అయితే హనీ కూడా యాడ్ చేసేసాను. చూస్తున్నారండి ఎంత సింపుల్గా ఉన్నాయి కదా. బనానా, ఎగ్స్, మైదా పిండి ఉంటే సరిపోతుంది. ఈ ప్యాన్ కేక్స్ అయితే ఎంతో ఈజీగా ఉండే ప్యాన్ కేక్స్ అయితే మీరు దీన్ని బ్రేక్ఫాస్ట్ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. ఒక్కటి తింటే కడుపు అయితే ఫుల్ అయిపోతుంది.
ప్యాన్ కేక్స్ అయితే ఇంట్లో తయారు చేసిన ఫ్రెండ్స్, అవునా చిన్న కదా. ఇప్పుడైతే మేము తినేసి చూపిస్తాం. తింటే చిన్న ఈ స్పూన్ వద్దమ్మా. అసలుకి పిల్లలు ఒకవేళ కానీ బనానాస్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ అసలు చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందంటే, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అదిగోండి సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. తేనె కాకుండా ఇలా విడి కూడా ఉన్నాయండి, ఫ్లఫీగా వస్తాయి. ఇంకా మాకు ఇక్కడ వీడియో తీసేవాళ్ళు లేక మేమే తీసుకుంటున్నాము. పెట్టండి ఈ ప్యాన్ కేక్స్ అయితే యమ్మీ యమ్మీగా ఉందండి. అసలు బనానా ప్యాన్ కేక్స్ అయితే సూపర్ అంటే సూపరు. నేను చెప్పేది కాదు, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి.
అంతే అండి. ఈ ప్యాన్ కేక్స్ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇది ఐదు అంటే ఐదు నిమిషాల్లో అయిపోతాయి అండి ఈ ప్యాన్ కేక్. స్పూన్ తీయమ్మా, నోట్లో నుంచి స్పూన్ తీ. ఈయను తనకి అక్కడక్కడ పళ్ళు వచ్చినాయి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఐదు నిమిషాలు అయిపోయే banana pancakes ready friends.
Thank you so much. Have a nice day. Bye bye.